వచ్చేసి ఎయిట్ ట్వంటీ ఫైవ్ అవుతుంది.
మా జ్యోతి ఇప్పుడే లేచింది.
మా జ్యోతి ఇప్పుడే లేచి స్నానం చేసింది.
నిజం చెప్పు జ్యోతి, లేచి స్నానం చేసి
ఇప్పుడే లేచిందా అన్న చెప్పండి.
ఎప్పుడు లేచింది చెప్తుంది?
వచ్చినావా జ్యోతి?
సెవెన్ థర్టీకి లేచిన.
సెవెన్ థర్టీ అంటే ఎయిట్ థర్టీ అవుతుంది, మా అంటే వన్ అవర్ అవుతుంది. లేచి స్నానం చేసినాం అంతే కదా జ్యోతి.
మరి ఇప్పుడే లేచిందని ఎందుకు చెప్తారు?
మరి వన్ అవర్ పట్టింది నువ్వు లేచి స్నానం చేయనీకి. అట్లుంటుంది మనతో. అయినా జ్యోతి ఫస్ట్ నుంచి స్కూల్ పోనన్నది కదా.
నగ దారిలో ఉయ్యల మూట, నగ దారిలో రొయ్యల మూట, నగ దారిలో ఏమంటుర్రా శిరీష? గుడ్ మార్నింగ్ రా శిరీష.
గుడ్ మార్నింగ్ బావా.
ఫుడ్ ప్రిపరేషన్.
ఆనియన్ కట్ చేస్తున్నా.
ఆనియన్ కట్ చేసిన. ఏం కూర వండుతున్నావు?
ఓ అదే కర్రీ అయిపోయిందా? నువ్వు
అయి
కర్రీగా అయిపోయిందా?
కర్రీ కర్రీ అయిపోయింది.
కర్రీ ఏం ఏం కర్రీ వండుతున్నావు?
ఏం కర్రీ శిరీష? అదే చామగడ్డ చారు పెట్టిర్రు.
చామగడ్డ.
మళ్ళా మరి ఉల్లిగడ్డలు ఎందుకు?
చారు కాదు, కూర. టిఫిన్కి,
మళ్ళీ టిఫిన్ ఎందుకు రా బాయ్?
టిఫిన్ ఏం చేస్తారు?
ఉప్మాకి.
ఓకే, నిన్న ఉప్మా తినలే కదా, సో ఈరోజు నా కోసం ఉప్మా.
ఉప్మా ఫ్యామిలీ రా బాయ్, ఉప్మా ఫ్యామిలీ. ఏం చేస్తావు? ఏం కాదు అది,
ఉప్మా
చేయగట్టుకుంటాను.
చేయి కడుక్కుంటావా?
నిజంగా మన కిచెన్ పెద్దగా ఉంటే ఓ పది మంది ఉడతాంటే మంచిగా ఉండే.
ఏం చేసుకుంటావు కిచెన్లో?
అందరం అందరమైనా ఉంటుంటివి.
పది మంది పది మంది ఏం చేస్తారు రా కిచెన్ నుండి?
వంట చేయడం కన్నా ముచ్చట పెట్టడానికి వస్తాను.
అవు ముచ్చట పెట్టేకే అవుతుంది ఇక.
ఇప్పుడు అన్న ఇంటి చుట్టాలు వచ్చారు అనుకో, ఏం చేస్తారు? ఫస్ట్ కిచెన్లోకి వస్తారు. ఏం చేస్తారు? అరే ఏం చేస్తున్నారా వీళ్ళు ఎటు
నాకు బాగా గుర్తుంది తెలుసా? కాదు కాదు, ఈ చుట్టుపక్కల పెళ్ళిళ్ళు అవుతాయి కదా, ఎవరైనా లేడీస్ లేడీస్ పెళ్ళి అయిన తర్వాత అత్తగారింటికి పోతారా? పోయిన తర్వాత పండగకు వస్తారు చూసినా, ఆ పండగకు వచ్చిన వాళ్ళు, ఓ జ్యోతి గిడి తిరుగు, ఆ పండగకు వచ్చిన వాళ్ళు క్లోజ్గా ఉంటారు చూసినావా, వాళ్ళు నెలకు వస్తారు.
ఇళ్ళకా? ఓకే.
ఇప్పుడు రెండు మూడు రోజులు వస్తారు అమ్మగారింటికి. వచ్చిన తర్వాత ఫస్ట్ రోజు అమ్మగారింటి కాడ ఉంటారు. నెక్స్ట్ డే తెల్లారి ఇక వస్తారుగా. ఇక వచ్చి ఆ అత్తగారింటి కాడ ఎట్లా జరుగుతుంది, మామ ఎట్లున్నాడు, అత్తమ్మ ఎట్లున్నది, హస్బెండ్ ఎట్లున్నాడు, ఆ ఇంటికాడ వాతావరణం ఎట్లుంది
నిజమా కదా జ్యోతి?
నాకు తెలియదు అన్న.
మొత్తం చెప్తారు. అరే నాకు నా కళ్ళతో చూసిన నేను అమ్మ దగ్గరికి వచ్చి మస్తు మంది ఇట్లా మాట్లాడుకుంటుండే అట్లుండేది.
మన కూడా మా నేను కూడా విన్నా బాగా
అమ్మ చెప్తుండే వాళ్ళు ఎట్లున్నా సరే కానీ మన పద్ధతిలో మనం ఉండాలి, మనం తిన్నావా అని పలకరియాలి, చాయ్ పెట్టియాలి, అన్నం తినమని చెప్పాలి, నీళ్ళు ఇవ్వాలి అని అమ్మ చెప్తుండే.
అట్లా.
కాదక్క వాళ్ళేమో గిట్లా చేస్తారు, నేను ఎట్లా ముఖం పెట్టుకొని అంటే వాళ్ళు ఏమన్నా కానీ నీ పద్ధతి నువ్వెందుకు కాదనుకుంటే నువ్వు నువ్వు వేయాలి అంతే, అత్తగారి ఇంటికాడ ఉన్నప్పుడు అంతా నీదే ఆడ అని అమ్మ చెప్తుండే.
అంతే కదా అన్న మరి కరెక్ట్.
అంటే ఎంతమందికి మోటివేషన్ చేస్తున్నా అమ్మ.
ఇగో మంచి. అవును, చాలా మంది వచ్చి వినిపోతుండే కదా. అయినా ఊరున్నప్పుడు కూడా చాలా చేసిన అమ్మ.
ఇక అది పాపం శిరీషకే దొరకలే అమ్మ.
ఏ అంతో ఇంతో
వన్ ఇయర్ వరకు అంతే.
ఆ వన్ ఇయర్లో కూడా
ఏం నేర్చుకోలేకపోయింది ఇంకా.
నాన్న అట్లుండే, దాని తర్వాత వీళ్ళ నాన్న అట్లే, దాని తర్వాత అమ్మ అట్లే, ఖతం.
సంవత్సరంలో అంత
శిరీషకి అత్తమ్మతోటి అంత బాండింగ్ తెలియలేకపోయింది.
అంటే అమ్మ అత్తమ్మతోటి లేకున్నా కానీ అక్కతోటి చాలా ఉండే నాకు. అంటే ఎక్కువ శాతం మమ్మీ కంటే నాకు అక్కనే ఎక్కువ ఉంటుండే కదా ఇంటి దగ్గర. మమ్మీ డ్యూటీకి పోయినప్పుడు అన్ని నాకు అక్కనే చెప్తుండే. కొన్ని చెప్తుండే మమ్మీ, కానీ ఎక్కువ టైం ఉండకపోతుండే కాబట్టి అక్కనే అన్ని నేర్పిస్తుండే, అన్ని చెప్తుండే. అంటే ఇక నాకు అత్తమ్మలాగా అమ్మలాగా మొత్తం అత్తమ్మనే అక్కలాగా మొత్తం చేసేసింది నాకు అన్ని. ఇప్పుడు కూడా అత్తమ్మలాగా అక్కలాగానే అయిపోయింది. కాకపోతే నన్ను ఎప్పుడు అత్తమ్మ అక్కలాగా చూడకపోతుండే, ఒక చెల్లెలాగా నేను అక్కలాగా అట్లా భావిస్తుండే, మంచిగా చూసుకుంటుండే ఆమె.
ఇట్లా చెప్పమని చెప్పిందా స్వప్న నీకు?
అట్లా చెప్పలేదు. అయితే నిన్న కామెంట్స్ అట్లా పెట్టిరు కదా, అక్క నేను అసలు వేరు కాదు, మేము ఇద్దరం ఎప్పుడు సమానమే ఉంటాం ఇంటి దగ్గర.
కామెంట్స్.
కాకపోతే ఆమె ఓపెన్ చేసి నేను క్రియాంష్కి తినబెడుతున్నా కాబట్టి ఎందుకు అని చెప్పి
లేదు, నీకు ఆమె కొట్టలే కొడుకు.
నేను పోతున్నా, నాకే
అక్క కానీ నాకన్నా కొడుకేగా బావా. అంటే నేను అట్లాని ఇప్పుడు నేను అక్క అర్థం చేసుకుంటున్నాను కాబట్టి నేను అంత మంచిగా చూసుకుంటా.
అట్లా అర్థం చేసుకోరు పాపం వాళ్ళు.
నన్ను ఆమె ఎంత మంచిగా చూసుకుంది కాబట్టి నేను అక్క పిల్లలను కూడా చూసుకోవాలి కదా. అట్లా నేను ఇష్టంగా చూసుకుంటా. అయితే అక్క ఓపెన్ చేసి నేను పక్కకే ఉన్నా, నేను ఓపెన్ చేసిన అవే వస్తాయి, అక్క ఓపెన్ చేసిన అవే.
నేను ఆల్రెడీ చెప్పినా కూడా, అరే శిరీష ఓపెన్ చేయరా అని కూడా చెప్పిన.
ఆహా చెప్పినా కానీ కాకపోతే తినిపిస్తున్నా కదా ఎందుకు ఇక అక్క ఓపెన్ అంటే అక్కకి ఎక్కువ ఇష్టం కాబట్టి చెయ్యంతి అని చెప్పి నేను పక్కకే ఉన్నా కదా ఎందుకు అని చెప్పేసి నేను పక్కకే ఉండి అన్ని చూసినా కానీ కామెంట్స్ అట్లా పెట్టేసరికి అక్కకు కూడా బాధ అనిపించింది. సో మీరు కూడా అట్లా కామెంట్స్ పెట్టకండి. తను ఏడుస్తుంది మా అక్క. అంటే ఇప్పుడు నేను కొత్తగా వచ్చిన వీడియోలో కాబట్టి అక్క ఎప్పటి నుంచో ఉంది, ఆమెకి ఎన్ని తెలుసు. అంటే నేను మధ్యలో వచ్చి నాకు ఇంకేం తెలియదు, నార్మల్ వీడియోలోకి వస్తున్నా అంటే వస్తున్నా.
మాకు కొత్తగా పెళ్ళి అయింది, నాకేం తెలియదు.
అదే
మీ సీఎం ఎవరు?
మీ సీఎం ఎవరు నాకు తెలియదు.
అదే మా అత్తమ్మకి తెలుసు, నాకు కొత్త కొత్తగా పెళ్ళయింది.
ఇంకొకటి అడిగితే నాకు తెలియదు, నాకు కొత్త కొత్త పెళ్ళయింది అన్నారు.
వాళ్ళు పోతున్నట్టు
అంటే ఇప్పటి నుంచి మా అక్కనైతే అట్లా పెట్టకండి, మేము ఇద్దరం సమానంగానే ఉంటాము. తను ఓపెన్ చేసిన అదే వస్తుంది, నేను ఓపెన్ చేసిన అదే వస్తుంది. కానీ పిచ్చి పిచ్చి పెట్టి మా అక్కని ఇబ్బంది పెట్టకండి. మా అక్క
మంచి ఏమంటారు, మంచిగా ఉన్న వాళ్ళ మధ్యలో చిచ్చులు పెట్టకండి అంతా ఇది.
లే లే కామెంట్స్ ఈ రోజు నుంచి ఆఫ్ చేస్తుంది తీరా, ఏం కాదు. ఎందుకంటే మనం మంచిగా ఉండాలి కానీ వాళ్ళ వల్ల మన డిస్టర్బ్ అవుతారు.
అన్నా కరెక్టే, మంచిగా ఉంటావు కానీ వాళ్ళు మనకేమన్నా కాదు, వాళ్ళు ఏమైనా మనకు మంచి చెప్పాలన్నప్పుడు వాళ్ళు ఎట్లా చెప్తారు చెప్పు?
వాళ్ళు అంతే, వాళ్ళు అంతే నన్ను చెప్పరు. వాళ్ళు మొత్తం చెడు ఉన్నప్పుడు, వాళ్ళ ఆలోచనలు చెడు ఉన్నప్పుడు మంచిగా చెప్తారు.
మొత్తం సైడ్ ఎందుకున్నారు, అందులో మంచోళ్ళు కూడా ఉన్నారు కదా, మంచుల గురించి కూడా ఆలోచించాలి కదా.
మంచి వాళ్ళు ఉన్నారు. నీకు కూడా తెలుసా, నైంటీ నైన్ పర్సెంట్ మంచోళ్ళు. వాళ్ళందరూ కామెంట్ పెట్టారు ఏంటంటే ఇలా జరుగుతుంది, ఇట్లున్నారు, వాళ్ళ అత్తమ్మ పోయిన తర్వాత ఇట్లా ఉందని.
మరి అట్లా అంటే కామెంట్ ఆఫ్ చేసేసి.
అందుకని ఆఫ్ చేస్తున్నా.
ఓకే,
ఇప్పుడు ఏమన్నా కింద మీద కొట్టుకొని వాళ్ళు బర్రాలు పెట్టుకొని ఏమన్నా చేసుకో. మంచి వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు. వాళ్ళు ఎంత మంచి వాళ్ళు తెలుసా మన ఫ్యామిలీ కోసము.
మరి నిన్న సబ్స్క్రైబర్స్ కనిపించారన్న.
ఏమన్నారు? అవును కానీ మాట్లాడడం మర్చిపోయినా నేను.
అవునా? ఫస్ట్ ఏమంటారు హాల్లోకి పోయినాక ఇది ఒక అక్క కనిపించింది, ఆమె ఆమె పేరు కూడా జ్యోతినంట.
షార్ట్ కట్లో చెప్పు, మొత్తం మొత్తం స్టోరీ చెప్తావు నువ్వు.
సరే, ఒక ఆమె జ్యోతి, ఆమె యాదాద్రి అంట. నిన్న ఎక్కడ చూసినాను, మీరు వీడియోలు తీస్తారు కదా అన్నదంట. అన్న అది అయిపోయింది.
షార్ట్ కట్లో చెప్పమని చెప్పిన.
అదే మరి అది అయిపోయింది.
ఎంతమంది కలిసిరు?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఎక్కువ మందే కనిపించారు.
ఐదుగురు. ఐదుగురు కనిపించారు.
ఇంకోటి హైలైట్ హైలైట్ ఏం తెలుసా, అటు మధ్య ఘట్కేసర్ రోడ్ నుంచి వస్తున్నాం, ఇద్దరు అక్క వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు.
మంచిగురా? నేను చూసిరా?
మేమే వాళ్ళని చూసినాం, చూసి ఏం గిట్ల పోతురు, ఇద్దరే పోతురు, ఎవ్వరు లేరు అటు. అయితే గిట్ల పోతురు ఏమనుకొని మేము గిరి మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్న తర్వాత మేము ముందుకు పోయినాము. ఆమె నేను ఇట్లా పెట్టుకున్నా, ఇట్లా తుడుచుకుంటున్నా, నన్ను చూసిందంట.
అయ్
ఆ నిన్ను కొంచెం చూసినా నేను గుర్తుపడతా, నేను మీ వీడియోస్ చూస్తా అని చెప్పేసి మాకు చెప్తున్నా.
బండి ఆపిందా?
బండి కాదు, వాళ్ళు వాకింగ్ చేస్తారు కదా అన్న.
మీ గురించే మాట్లాడుకుంటారన్నా?
మాట్లాడుకుంటున్నారంటే వెనకకి తిరిగి తిరిగి చూస్తున్నారు. అయ్యో గట్ల చూస్తారు ఏందని చెప్పేసి మారిపోయిందన్న.
చూసినావా జ్యోతి, నా వల్ల నీ లైఫ్ కూడా మారిపోయింది జ్యోతి. చూసినావా, నీకు ఒక్క రూపాయి పెట్టకున్నా సరే మొత్తం మా పేరు చెప్పుకొని బతుకు జ్యోతి నువ్వు.
అరే ఆగు చెప్పేది బతుకుతా చాలా నాకు ఆయన మాత్రమే ఉండాలి కన్నా మరి.
Right, okay, done, all the best. కాకపోతే నీ ఛానల్ పైసలు మాత్రం నాకు ఇవ్వకు సరేనా?
ఓకే,
సామాన్య శేఖర్ ఛానల్ని వాళ్ళ ఛానల్ని మొత్తం ఆయనే మెయింటైన్ చేస్తాడు. పాపం జ్యోతి ఛానల్ మాత్రం అస్సలు పట్టించుకోడు. అయ్యి ఎందుకు పట్టించుకోరు?
అది నా ఛానల్ కదా, మీరెందుకు పట్టించుకుంటారు?
నేను ఎందుకు పట్టించుకోవాలి? అది కొంతమందికి నేను కొంతమందికి జస్ట్ ఒక వన్ పర్సెంట్ ఉంటారు. అంటే లక్షల వన్ పర్సెంట్ అంటే ఎంత?
నాకు తెలియదు, లెక్కలు రావు నాకు.
వీక్ లెక్కల.
ఆ వన్ పర్సెంట్ మంది నేను ఏమన్నా అయిపోతే చాలు కింద పడి కొట్టుకోవాలన్నంత ఫీల్ అవుతారు వాళ్ళు, దాంట్లో ఉంటారు. అందుకని వాళ్ళను
అయినా నా ఛానల్ గురించి నీకేం అవసరం? పెట్టించినావు చేసుకుంటానని చెప్పేసి వదిలేసినావు, అయిపోయింది.
ఇలా ఛానల్ పట్టించుకుంటున్నావు, ఇలా ఇలా ఛానల్ పైసలు కూడా నీకే వస్తాయి కాబట్టి పట్టించుకుంటున్నావు.
అంతేగాని
నీ ఛానల్ అట్లా అనుకోరు కదా.
అలా ఏమైనా మందా?
అంటే మేము వేరు వేరు ఏమి ఉంటలే కదా, అందరం ఒక
ఇప్పుడు
మేము వేరే చేయాలన్నట్టు మా టార్గెట్ గంతే, మిమ్మల్ని వేరే చేయాలి, వాళ్ళ లెక్క అవుతాం.
వేరే చేస్తే ఏమొస్తుందట? అప్పుడు నా నిమ్మలంగా ఉంటారు వాళ్ళు. నాకు బూతులు వస్తాయి తీసేసేయగా.
అడింది బయటికి పోతుంది, బయటికి పోతుంది బాబు.
ఏమైంది
బావా డస్ట్ బిన్ను, డస్ట్ బిన్ను, పిల్లలు ఉన్నారు బావా.
ఏమైంది స్వప్న?
అది అది ఎటో పోతుందాగో.
ఏడికి పోతుంది?
అరే
ఇంట్లోకే వచ్చిందిగా.
అమ్మ పెంచుకునే దానిలాగా చేస్తున్నావు బావ నువ్వు దాన్ని.
బయటకో నాన్న, బయటకో. మా ఇంట్లోకి ఎందుకు వచ్చినావు? పోయి పోయి.
అది దాన్ని ఏం పామంటారు బాబు?
నూనె గట్ల పాము అంటారు, నూనె గట్ల పాము కరుస్తుంది.
అది కరుస్తుందా?
ఎందుకు కరుస్తుంది?
కరుస్తే ఏమవుతుంది?
పోతారు. గేట్ పెట్టమని చెప్తున్నా, ఇంటలేరు. కుక్కలు వచ్చి చూసినావు ఎట్లా చేస్తున్నావు? పాపం మా ఇంట్లోకి వచ్చినా కూడా బతికిపోయాను. వేరేటోళ్ళు ఇంట్లోకి పోతే ఈ పాటికి చేసి పడేస్తుండే నేను.
ఏ నువ్వు దూరం జరుగు బావా.
ఏమన్నది కదా, ఏమంటే చెప్పు.
లైవ్గా ఒరిజినల్గా అంటే ఈరోజు చూస్తున్నా నేను పాముని.
ఆల్మోస్ట్ ఆడదాకా వచ్చింది.
అమ్మ నయ్యము, నేను ఇట్లా ఇట్లా అంటే క్రియాంశమని నోట్లో పెట్టుకునేమో అనుకున్నా నేను.
బయటనే ఆడుకుంటారు పిల్లలు. ఇంకా ఇదంతా ఎత్తు దరి పోతుంది మెల్లగా.
పోయింది అది, ఎటు పోతుంది అసలు?
ఇవి సందులోకి వెళ్ళి
తెల్లుసురు ఉంటే చెట్లలో తెల్లుసురు చెట్టు ఉంటే పాము రాదంటారు కదా, ఈడుండేగా మనది.
మరి ఏడని తెలుస్తారు చెట్టు మన ఇంట్లో పీకేసిరి అన్నీ పోయినాయి.
అబ్బా అది సంగతి.
అందుకనే ఇది ఇటు వచ్చింది. హాయ్ మేరే దోస్త్, దోస్త్ మేరా దోస్త్, దోస్త్ మేరా దోస్త్. మా చెల్లె చూసిందంటే ఏడుస్తుంది ఇప్పుడు వాళ్ళ చెట్లకు పోయినామని.
ఏడుందా
ఇగో ఎంత సాఫ్గా పోతుంది చూడు.
బావా? అమ్మో నాని, మీరిద్దరు బయటికి రావద్దు. ఇది రెండు ఈడు రెండోసారి చూడడం. ఇంత చీదు లేకున్నా కానీ వేలంగా వస్తుంది.
అది ఏకంగా ఇంటికి వచ్చింది డైరెక్ట్, గోడ మీద దాకా వచ్చింది. అగో ఏంటిది అది? ఏ మా ఇంటికాడ సాఫ్ చేయొద్దు, మొత్తం మొత్తం వాసన వస్తుంది. అంటే ఏంటన్నా సాఫ్ చేసి రాపరు. ఏ అందరి కళ్ళలో పడతాయి అవి ఎందుకురా? ఏంటి అవి? కొర్రమట్టలా రొయ్యమట్టలా?
కొరమంటారు కావు.
ఉట్టిటియేనా?
ఎప్పుడు అమ్ముడు ఏమున్నా దీనికి వీపు మీద ఉంటుంది ముళ్ళు, వీపు మీద గిట్లా.
నీ గవే తీరా మేము పట్టినాయి టీచర్లనేగా మరి.
గదే మనం మట్ని.
ఈడ సాఫ్ చేయొద్దు, గట్టు సాఫ్ చేయాలి. బాయ్ దిక్కు మాకేం సంబంధం లేదు, మాకేం సంబంధం లేదు, మా దగ్గర లేవు షాకులు.
అవి చాకు చాకు పైసలు దిక్కిలా. ఏ అవి షాపు మంచిగా అడుగుతాం కానీ.
నాని ఒక చాకటి ఇప్పరా మమ్మీకి, మామయ్యకి ఇచ్చేపో.
అబ్బా పొయ్యి మీద మంట చిన్నది పెట్టరావా?
ఏదమ్మా ఏమా చూడరా,
ఏంటి అట అవి?
పొయ్యి మీద చిన్నది.
నేను ఊతున్నా పోయి
పోయిరా పో. అరే ఓన్లీ స్వీట్ కానా?
అయ్యి ఆగు, ఇస్తే ఎట్లా?
అన్నీ ఉంటాయి, ఇత్తులు ఉంటాయి, లేకుండా ఉండదు. ఒకటి శాంపుల్ చూపిస్తాను.
ఒకటే శాంపుల్ చూపిస్తారా?
ఇత్తులు ఉంటాయి, ఇత్తులు లేకుండా ఉండదు.
అన్ని
సైజ్ ఏమిటో కదా, చిన్న సైజ్ ఎక్కువ ఉంటాయి కానీ ఇత్తులు లేకుండా ఉండదు.
ఇది చిన్నగా ఉంటుంది అన్న, చిన్నగా ఉన్నప్పుడు
మనమే చేసుకోవాలి అవి. మిసాల్ మిసాల్ ఇష్టం.
మంచిగా ఉడకబెట్టినాం అనుకుంటున్నాను నేను.
తీయక తీయకనా అవి?
పడితే చూపియాలా?
నేను తీసుకుంటా.
ఓ నాలుగు తీసుకో.
చిన్నగా ఉన్నప్పుడు ఇట్నే చేస్తుంటే
<laughs>
ఇస్తాను.
ఏ మొత్తం పడ్డానా?
లేతగా ఉండాలి మళ్ళీ. నేను లేతనే ఉంటాయి, లేతనే ఉంటాయి.
నేను లేకపోతే ఉంటాయి, ముద్ర ఉండదు. ఐదు
స్వీట్ కార్న్ అంటే లేత ఉంటాయి కదా?
ఐదా
అయ్యా
స్వీట్ కార్న్ అంటే లాత ఉంటాడు కదా, స్వీట్ కార్న్ అంటే ఇవే
యాభై చాలా,
అదే అంటే లేత ఉంటాయి కదా.
యాభై చాలా,
వంద
అన్న. ఎన్ని అన్న? యాభైకి ఎన్ని?
యాభైకి ఐదు, వందకి ఒకటి.
వందకి పది.
ఇంకోటి యాభైకి ఇంకోటి ఇచ్చే చిన్నది ఎక్స్ట్రా.
ఉన్నాయి ఇత్తులు. నీకు ఎలామా?
రైట్ అన్న బాయ్.
మేమిద్దరం ఒకటే
ఇలా కూడా సపరేట్ ఇచ్చేసి,
కాదు, వాళ్ళకి రెండు ఇచ్చేసి.
ఇలా రెండే ఇచ్చేసి. Right bye.
వద్దా?
పైసలు ఎక్కడి ఫ్రీ కదా? ఏ పోనా రారా వచ్చి బాయ్.
అదే యాభై రూపాయలనా? యాభైయా? సో ఈవినింగ్ టైంలో మనం దొడ్డికాయ కదా వచ్చినాం. హే ఇది ఎక్కడిదానా? తాత తెచ్చిండా? అరే ఏ ఆడిదమ్మో కదా ఇది. ఎట్లా చెప్పాలనేది అదే ఆడదామో ఎట్లా తెలుసునా?
అన్నీ గిట్ల చేసాడు పోయి నాకు అర్థం కాదు.
ఏదైతే మమ్మీ లేదా ఇప్పుడు? ఒకటే వచ్చిందా? మొత్తం పోగబెట్టింది దొడ్డంతా.
మేక పిల్లని తీసుకుని గొర్రె పిల్లని తీసుకుంది బెస్ట్.
ఆవు కదా ఇది మస్తు ఉరుకుతూనే ఉంటుంది ఎటు పడితే అటు.
ఆడిది
ఆడిదేనా? ఉన్నది. ఓ పెద్ద అయినాక మస్తు టైం పడుతుంది.
కానీ ఇప్పుడు ఎన్ని ఏళ్ళు పట్టాలి అది పెద్దగానికి.
వన్ ఇయర్ పడుతుంది ఈజీగా.
ఎవరి దగ్గర తీసుకున్నావే?
ఏడట్నా ఓ షేఫర్ వా పొగేస్తే నిజంగా ఎట్లా చూడు దొడ్డంతా.
పోషే దగ్గర నాకు.
సో సాయంత్రం ఇప్పుడు ఎప్పుడైనా మనము దొడ్డికి పొగేయాలి. పొగేస్తే మనకు ఆవుకైనా ఎవరికైనా దొడ్డికైనా మంచిది అనమాట.
అది ఎంత మంచిదైనా తనది అంతనే ఉంటుంది. అది నానా నువ్వు కింద అట్లా ఆడొద్దు నాన్న, ఇక్కడ కూర్చో సపరేట్గా.
ఏ పోకు దానికి సంబంధం ఏముందన్నా? నాని నువ్వు ఇట్రా.
ఆ మేక ఏం తినదు అది, అది దా బెంగటిల్లింది, అది ఒక్కనే పట్టుకొని వచ్చిర్రు పాపం దాన్ని. ఏం తిన్నది అది బాబు, ఎట్లా చూస్తుంది చూడది. నువ్వు కాదే చెప్పాలి కదా నీకు, ఒక నాలుగైదు గొర్రెలన్నా చిన్నవి తీసుకొని వస్తుంది. ఒక్కొక్కటి ఎన్ని రోజులు తీసుకొచ్చుకుంటావు? ఏముండనో ఏమో పోయే నీకే తెలియాలి ఇక. ఇది ఒక దిక్కు ఉరుకుతుంది, ఆ చిన్నది ఒకటి ఉరుకుతుంది, అదొక దిక్కు ఉరుకుతుంది. ఎటని ఉరుకుతుంది
మా ఆవు కళ్ళు ఎట్లా కనబడుతున్నాయో?
భయంకరంగా,
ఎందుకట్లా వీడియో అట్టే కనబడతా?
అంతే అది.
It's danger. పొద్దు గుక్కుతుంది ఆల్మోస్ట్.
నువ్వు రోజు వస్తున్నావా తాత మోడే? రోజు వస్తున్నావా?
అది చూడు ఒకసారి, ఇట్లా వెళ్తుంది.
ఏంది ఏంది గోట? గోట తినకపోయినా తినిపించకపోయినావురా?
తింటున్నారు.
తింటలేదా? పొద్దుగాల తింటుంది అది. పొద్దు పొద్దంతా చీకటి అయినాక తినదు.
చీకటి అయినాక తింటుంది మంచిగా.
ఇప్పుడు పొద్దంతా మెస్ వచ్చింది కదా, ఇప్పుడు తినది కాదు, మళ్ళీ సాయంత్రమే తింటుంది.
మళ్ళీ సాయంత్రం తిన్న మళ్ళీ ఉంటుంది.
పొద్దున పొద్దుగాల తింటుంది. పొద్దుగాల గోటు ఇప్పుతాంగా అప్పుడు తింటుంది.
ఇట్లా ఉంటుందా?
ఇప్పుతే తింటుంది. పాలు తింటారు నువ్వు?
పిండుతా
దా తా పప్ప దగ్గర పో. ఏం కాదు పోరా, పిండి పోరా.
వద్దు, మళ్ళీ అంత చీర చీర నాకే పడుతుంది.
తనది నాన్న అది. ఓ లైట్ పెట్టాలి ఈడ.
అయ్యో ఇట్లా అట్టుకొని విన్నా ఇట్లా ఇట్లా
తింటుందారా?
తింటుంది.
అట్నే పెట్టు మరి, మంచిగా దగ్గర పెట్టు.
నాని అని కళ నెరవేరింది. తినిపిస్తా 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 అన్నది అప్పటి నుంచి.
తింటలే తింటలే అని అన్నది. తింటుందా?
నేను అప్పుడు స్కూల్కి పోయేవాడు,
అప్పుడు స్కూల్ పోయినావు కదా, ఇప్పుడు తింటుందా?
ఇప్పుడు తింటలేవు.
తింటలేదా?
ఎన్ని గంటలు తీసుకున్నావు? ఇది సాయంత్రం తీసుకున్నావా మధ్యాహ్నమా?
మధ్యాహ్నం నేను బయటికి పోయినా అప్పుడు
మధ్యాహ్నం తీసుకున్నావా?
మంచిగా మేసిందా?
మరి అప్పటి నుంచి మేసిందా?
పెట్టినా మంచిగా దగ్గర పెట్టు.
భయపడుతుందా? మంచిగా ఉంటుందా?
ఏ మంచిగా
ఏ భయపడుతుంది జర స్టార్టింగ్ స్టార్టింగ్
మొత్తం పైకే వంగుతున్నారు.
పైకి వంగుతుందా? తింటలే,
ఉంటుంది గిరి పడుతూనే ఉంటుంది మంచిగా.
తింటా తింటే తిన అది బొద్దంతా నేసిందానా ఇప్పుడు మీద అది
ఇప్పుడు మేద్దానా?
ఇప్పుడే ఇగో ఇగో పొట్ట నిండింది.
ఇప్పుడు ఆకలి అయితే లేదా ఆమెకు?
బొద్దుగాల మేస్తుంది దానికి పడుపు ఎట్లేదు, మంచిగా నిండింది.
నాన్న ఆమెకు అమ్మ అన్నం తినేసిందిరా,
సరేనా? కట్టేసేనా?
గ్రాస్ మొత్తం తినేసింది.
గిరి తింటేనే మంచిగా పడుతుంది.
తింటే పొద్దుగాల తింటుంది.
ఒకటే ఉంటుంది.
అరే.
ఆడేసేసి మాని లేకపోతే ఆవు కేపు కౌ కేపు పెద్ద కౌ కేపు నాన్న నానా పెద్ద కౌ కేపు తినేస్తుంది.
ఆ పెద్ద కప్పు పెట్టుకోరా, పెట్టు దాన్ని మూడు పెట్టు.
దగ్గర పెట్టుకో, ఏం కాదు, దగ్గర పో నాన్న.
దగ్గర పో, ఏమన్నదు ఏమన్నదు దగ్గర పో.
ఇలా చేసా తింటే మంచిగా.
అదే తినేస్తుంది చూడగో, ఫాస్ట్ ఫాస్ట్ తింటుంది అది. పెద్ద పెద్ద కవ్వు కదా, ఫాస్ట్ ఫాస్ట్ తింటుంది.
ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది అట్లా ఉంటుంది. అంతా వేసేస్తే మంచిగా ఉంటుంది.
కట్ అయినా అది కూడా
అగో తిన్నది
తిన్నా మరి ఉంటుందా? అప్పుడే తింటుంది అది.
ఉంటుంది.
ఇక్కడైతే బీట్రూట్ కట్ చేసి పెట్టారు. సరిపోతా శీర్ష ఇది
రెండే ఉన్నాయి, సరిపోతుంది.
కొద్దినేనా? సరే దగ్గర చేసి మొన్న ఏంటి ఎట్లా చేసినావు? ఏమో పప్పులే ఇవి చేసి పెట్టిరా? వా మంచి పని చేసారు నిజంగా, మంచిగా కనబడుతున్నాయి. పెద్ద డబ్బాలు ఏం చేసారు?
కిందున్నాయి
కిందనే ఇవే.
అవి
వా ఇడ్లీ అవి ఇట్లా అన్నారు కదా,
అవి ఇట్లా ఈ డబ్బాలు అదే రవ్వకి ఉన్నాయి.
ఉన్నాయా దానికి కూడా? మంచిగా ఉన్నాయి ఇప్పుడు కనబడి నీకు.
మంచిగా కనిపిస్తున్నాయా?
రైస్ కలర్ఫుల్ ఉన్నాయి అవి కూడా, ఇది తెలిసిపోతుంది.
కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి పప్పులన్నీ. ఈజీగా తెలిసిపోతుంది అలా.
అది లాస్ట్ ఏంది? పెసరపప్పు, పెసరపప్పు, కందిపప్పు, పుట్నాల పప్పు, అది శనగపప్పు అదే ఏమో నాకు తెలియదు పప్పుల గురించి.
పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు డబ్బాలు ఉంటుంది ఇట్లా, ఈ డబ్బాల.
ఆహా
ఇది కందిపప్పు, ఇది పుట్నాల పప్పు, ఇది పల్లీలు, ఇది ఎర్రపప్పు.
ఎర్రపప్పు తన గుర్తుపట్టచ్చు ఎవరైనా కానీ, ఎర్ర ఉంటుంది కాబట్టి.
అయిందా? ఎంత టైం పడుతుందా?
అవుతుంది, ఇప్పుడు స్టార్ట్ చేసిన.
ఇదేంది కుక్కర్లో ఏం పెట్టిరా?
Brown rice.
ఇష్టం అంటుంది అది. అచ్చా పెట్టారా? అది
ఉండని ఉండని ఇక.
ఉన్నది మళ్ళీ ఎందుకు ఉమ్మగిలుతుంది మంచిగా. నాని good morning. ఏమైంది రూ?
చెప్పురా, మాట్లాడవారా?
ఆమె రెడీ అయ్యేటప్పుడు మాట్లాడదు, సిగ్గు సిగ్గుపడుతుంది ఆమె చూడగా.
కట్టిపారా బాబాయ్తో
ఇది లేచేయండు. గ్రాన్స్ ఏ పాలను పెట్టాడా? పాలు అయ్యో నాన్న, ఇగో నాన్న పాలు వేసేస్తుందిరా.
తాగేసి చక్కెర దగ్గర పాలు తాగి
ఫాస్ట్ ఫాస్ట్.
టవల్ కావాలి.
ఇగోటా ఇగోటా టవాల్ వేసుకో.
ఆగా ఒక్క నిమిషం, సాక్స్లు వేసుకో.
వద్దు వద్దు, లేట్ అవుతుంది మళ్ళీ పాలు దానికి లేట్ అవుతుంది. తొందర తొందర కానీ ఫినిష్ చేసి నాన్న.
ఆగు, సాక్స్లు నేను బయట పోతా. శిరీష బాసనలు తోముతుంది కాళ్ళు ఇవి వేసేసి
బస్సా కాడికి పోతావా? వీడియో ఎట్లా చేస్తున్నావు కెమెరాని చూసి బూ బూ అంటుండ్రు. నాని పాలను అమ్మేసుకుంటారా?
ఏం వేసుకో?
ఉత్తి పాలు తాగుతుందా?
ఉత్త పాలు తాగుతావా? తొందర తొందర ఫినిష్ చేసి మళ్ళీ వర్షం వస్తుంది, తొందరగా పోవాలి. నేను వర్షం తడిసేదిగా మీరు.
నిన్ననే తడిసిపోయింది.
బ్యాగ్ కూడా తడిసిపోయింది, బ్యాగ్ కూడా తడిసిపోయింది.
ఓయ్ పాలు శేఖర్
మరి కొత్త బ్యాగ్ పెట్టుకున్నావు పాత బ్యాగేనా?
పాత బ్యాగ్
ఆరిందా?
వెళ్ళిపోయింది. ఫ్యాన్ గాలికి పెట్టిన రాత్రి. కూర్చో, మంచిగా కూర్చో.
కొత్త బ్యాగ్.
కొత్త బ్యాగ్, కొత్త బాక్సు, ఇంకేంది కొత్త బాటిల్, అన్నీ కొత్త కొత్త.
అన్నీ కొత్త కొత్త.
టీషర్ట్ కొత్త తెచ్చుకున్నాను నువ్వు.
ఈరోజు టీ షర్ట్ తీసుకురావాలి మనం.
స్కూల్ డ్రెస్ కొత్త తెచ్చుకో సరేనా?
పాలు తాగేసి.
ఇక తాగచ్చు.
యాక్చువల్లీ బట్టలు అయితేనేమో సరే వాషింగ్ మిషన్ పెట్టుకుందాం అనుకున్నాం. బాసనలు ఇల్లు కనబడుతున్నాయి, వీళ్ళ పరిస్థితి ఏంది?
బాసనలు కూడా ఉన్నాయి. బాసన మిషన్, బాసన మిషన్ ఉన్నదానా?
అరే ఊర్లలో మిషన్ పెట్టుకుంటారా? సరే వాషింగ్ మిషన్ అంటేనేమో సరే ఊర్లలో మిషన్ పెట్టుకుందాం అనుకున్నాం. ఇది చూడు ఆ టబ్బు నిండుతుంది, టబ్బు నిండేంత బట్టలు బాసనలు అవుతుంది. యాక్చువల్లీ బాసనలో కూడా ప్లాన్ ఏంటంటే రెండు గిన్నెలు యూజ్ అయ్యే దగ్గర ఒక గిన్నె యూజ్ చేస్తే ఏం కాదు.
ఇప్పుడు ఏమనంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉండంటారు కానా, ఇది ఎట్ట ఏదో ఒక విధంగా వాడుతూనే ఉంటాం ఏ పని మీద అయినా సరే. అరే చలి పెడుతున్నానికి బుడ్డా బాబు.
బుడబాబుకు చలిపెడుతుంది.
నానే షూ వేసుకుంటున్నావారా? అరే వైట్ కాదు నాన్న, బ్లాకా? వా ఎవరు చెప్పారు నీకు ఇట్లా ఏమని? ఆగు నేను చెప్తా. ఇంకా గట్టిగా గట్టిగా. అక్కడ హోలే లేదురా అయ్యా, ఆగు ఆగు. రైట్ మళ్ళీ నాకు అన్నది ఆగు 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 నాన్న. ఇగో ఇది ఇలా కనాలి నాన్న, నువ్వు పెట్టనే పెట్టలేదు.